Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లోని పోలీస్ వ్యవస్థ అనేది చాలా విస్తృత స్థాయిలో పనిచేయడానికి, ప్రజలకి మెయిన్గా రక్షణ కల్పించడానికి, మెయిన్గా నేరాలు అనేవి తగ్గించడానికి అయితే కొత్త కొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. అయితే గతంలో అంటే ఒక నెలన్నర రెండు నెలల కిందట ప్రత్యేకించి కూడా pawan kalyan గారు అయితే హోంశాఖ మంత్రి నేను తీసుకుంటే మాత్రం పరిస్థితి వేరే విధంగా ఉంటుంది అన్నప్పటి నుంచి కూడా చాలా పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. ప్రత్యేకించి కూడా రాష్ట్రంలో గంజాయి నిర్మూలన కోసం అయితే ఈగల్ అని చెప్పి ఒక టీంని అలాట్ చేయడం, మెయిన్గా గంజాయి ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది, అసలు ఎలా సప్లై జరుగుతుంది, ఎక్కడ బిజినెస్ జరుగుతుంది, ఎవరిని టార్గెట్ చేసుకొని ఈ బిజినెస్ చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి కూడా ఆధారాలు బయట తీయడం, వీటన్నిటికీ కూడా మూలాధారమైన మెయిన్గా ఉత్తరాంధ్ర జిల్లాలు, మెయిన్గా పార్వతీపురం మన్యం కానీ, అరకు, పాడేరు ఇలాంటి ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో ఆ గంజాయి అనేది పండించడం అయితే జరుగుతుంది. అయితే వాటి మీద కూడా చాలా ప్రత్యేకించి కూడా ఫోకస్ పెడుతూ ఈగల్ అని చెప్పి ఒక టీంని అలర్ట్ చేయడం, మెయిన్గా గంజాయి ఎక్కడ పండిస్తున్నారని చెప్పి తెలుసుకోవడానికి డ్రోన్ కెమెరాలు ఉపయోగించి కొండ ప్రాంతాల్లోకి ఎక్కడెక్కడ గంజాయి పంట వేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కటి తెలుసుకోవడం జరిగింది. మెయిన్గా గతంలో pawan kalyan గారు కూడా ఆ గిరిజన ప్రాంతాల్ని పర్యటించినప్పుడు ఆయన మాట్లాడారు, మీరు గంజాయి పండించొద్దు, గంజాయి స్మగ్లింగ్ చేయొద్దు, మీకు వందకి వంద శాతం అభివృద్ధి చేసే బాధ్యత మాది, మీకు జీవనోపాధి కల్పించే బాధ్యత మాది అని చెప్పి వాళ్ళ దగ్గర మాట ఇచ్చారు, మాట తీసుకున్నారు కూడా. ఇప్పుడు తాజాగా చూసుకుంటే సైబర్ క్రైమ్ కింద అంటే ఈ మెయిన్గా ఆన్లైన్ మోసాలు కానీ లేదనంటే నేరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కట్టడి చేసే విధంగా ఏపీ పోలీస్ శాఖ అయితే చాలా కొత్త నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మెయిన్గా ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి ఇప్పుడు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో అయితే సైబర్ క్రైమ్ సపరేట్గా డిపార్ట్మెంట్స్ అనేవి కానీ పోలీస్ స్టేషన్లు అనేవి లేవు. కేవలం విజయవాడ, కొన్ని కొన్ని సిటీల్లో మాత్రమే ఉన్నాయి, చాలా కొద్దిగా ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రత్యేకించి కూడా జిల్లాకు ఒక సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ని ప్రత్యేకించి కూడా ఒక పోలీస్ వ్యవస్థ తరపు నుంచి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ని జిల్లాకు అంటే రాష్ట్రం మొత్తం ఏవైతే ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయో ఉమ్మడి జిల్లాలు అన్నింటిలో కూడా జిల్లాకు ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ అయితే నిర్మించడం జరుగుద్ది. అందులో పోలీసులు అయితే అలర్ట్ చేయడం జరుగుద్ది. సైబర్ మోసాలు ఏవైతే ఉన్నాయో అంటే ఆన్లైన్లో ఏవైతే డబ్బులకు సంబంధించో, లేదంటే చీటింగ్కి సంబంధించో, మనీ లాండరింగ్కి సంబంధించో, లేదంటే హనీ ట్రాప్కి సంబంధించో, లేదంటే ఆన్లైన్లో ఏవైతే న్యూడ్ కాల్స్ అని, లేదంటే బ్లాక్ మెయిల్స్ అని ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని సైబర్ క్రైమ్ని అయితే చాలా బలంగా ఎదరకు తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ప్రజెంట్ ఉన్న డీజీపీ గారు ఎవరైతే తిరుమలరావు గారు ఉన్నారో, ద్వారక తిరుమలరావు గారు, ఆయన ఆల్రెడీ దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. ప్రభుత్వం తరపు నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, హోంమంత్రి అనిత గారు కానీ, pawan kalyan గారు కానీ వీళ్ళందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ సైబర్ క్రైమ్ అనేది చాలా బలంగా పట్టుకోవడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సైబర్ క్రైమ్ నేరాలు అనేవి చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి.
వందలో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ నేరాలు అనేవి, క్రైమ్స్ అనేవి మెయిన్గా ఈ ఆన్లైన్ సోషల్ మీడియాని ఆధారితంగా చేసుకొని జరుగుతున్నాయి. మనం ఎక్కడ చూసినా కానీ సోషల్ మీడియాని బేస్ చేసుకునే జరుగుతున్నాయి. కాబట్టి వీటి మీద చాలా బలంగా ఫోకస్ చేయడానికి అయితే ఏపీ పోలీస్ శాఖ అయితే చాలా కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాత్రం సైబర్ క్రైమ్ నేరాలు మాత్రం పూర్తిగా తగ్గించడానికి వీళ్ళైతే వందకి వంద శాతం కృషి చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కూడా గంజాయి నిర్మూలన అనేది కొంతవరకు కూడా తగ్గిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే చెక్ పోస్టులు అనేవి పెంచడం కానీ, మెయిన్గా ఎక్కడెక్కడ గంజాయి స్మగ్లింగ్ ఎక్కువగా జరుగుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ జరుగుతుంది, ఎక్కడ అమ్ముడవుతుంది అనేది ప్రతి ఒక్కటి కనిపెట్టడం, కనిపెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా బలమైన శిక్షలు పడే విధంగా కొన్ని నిర్ణయాత్మకమైన చట్టాలు తీసుకొచ్చి వాటిని అమలు చేయడం జరుగుతుంది. మరి సైబర్ క్రైమ్ ఏ విధంగా ఎదరకు వెళ్తుంది, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ సైబర్ క్రైమ్ మీద ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని చూడాలి. ఇప్పటికే కూడా పోలీసులు కూడా గతంతో పోల్చుకుంటే చాలా బాధ్యతాయుతంగా పనిచేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మనం సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు అయితే చూస్తున్నాం. ఆ సిటీల్లో మెయిన్గా ఏవైతే నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయో సిటీల్లో పోలీసులు అయితే పెట్రోలింగ్కి వెళ్ళడం జరుగుతుంది. నైట్ టైం పది దాటిన కాడి నుంచి ఎవరైనా రోడ్డు మీద కనిపిస్తే వాళ్ళని లాఠీలు పట్టుకొని కొట్టడం కూడా జరుగుతుంది. వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఏదైనా ఒక తప్పు చేస్తున్నట్టు, లేదంటే ఎవరైనా డ్రింక్ చేస్తూ అల్లరి చేస్తున్నట్టు కనిపిస్తే వాళ్ళకి కొంత కౌన్సిలింగ్ ఇవ్వడాలు, వీలైతే కొంత లాఠీకి పని చెప్పడం కూడా జరుగుతుంది. ఏదేమైనా కానీ పోలీస్ శాఖ అంటే మెయిన్గా నేరాలను కంట్రోల్ చేయడానికి అయితే మాత్రం, లా అండ్ ఆర్డర్ను సరి చేయడానికి అయితే మాత్రం ఏపీ పోలీస్ వ్యవస్థ అయితే చాలా బలంగా పనిచేస్తుందని మనం గట్టిగా చెప్పవచ్చు. మరి సైబర్ క్రైమ్ ఏ విధంగా ఉంటుంది, ఖచ్చితంగా జిల్లాకు ఒక పోలీస్ స్టేషన్ కింద తీసుకొస్తామని చెప్పి చెప్తున్నారు ద్వారకా తిరుమలరావు గారు. మరి రాబోయే రోజుల్లో సైబర్ క్రైమ్ మీద ఈ నేరాలు తగ్గించడానికి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మనమైతే చూడాలి.